Hello guys, welcome back to our channel. ఏంటిది ఇలా చూపిస్తుంది అనుకుంటున్నా. మనం ఈరోజు మసాలా వడల్ని తయారు చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది శనగపప్పు. మెయిన్గా శనగపప్పు ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇన్ కేస్ టైం లేదు అన్నప్పుడు ఒక six to seven hours soak చేసుకుంటే చాలు. దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి అండ్ చెక్క లవంగా కావాలి. సో ఇన్ కొంతమంది అయితే పుదీనా కూడా యాడ్ చేసుకుంటారు. నా దగ్గర పుదీనా ఇప్పటికీ లేదు కాబట్టి అది స్కిప్ చేసేస్తున్నా. నేనైతే ఇక్కడ ఒక నైట్ అంతా సోక్ చేసేసి పెట్టేసాను. ఈ సోక్ అయిన దీన్ని మిక్సీ జార్లో వేసేసి కొంచెం పప్పుని నేను పక్కన తీసుకొని పెట్టుకున్నాను. ఈలోపు ఏం చేయాలంటే ఈ జార్లోనే పచ్చిమిరపకాయలని, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా అండ్ కొత్తిమీర, ఉప్పు వేసి మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేయాలి. ఇంకొంచెం పప్పులు మనం పక్కన తీసుకుని పెట్టుకున్నాక ఆ పప్పుల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనం ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయాలి. సో ఒక ఉల్లిపాయని మనం చక్కగా కట్ చేసేసుకుని, నేను చెప్పాను కదా పప్పుల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి అని చెప్పి, ఈ పేస్ట్లో ఈ యాడ్ ఈ యాడ్ చేసుకుని ఇది ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుని మనం చక్కగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకోవాలి. సో మిక్సీలో అయినా వేసేయచ్చు కొత్తిమీర, ఇన్ కేస్ లేదు అనుకుంటే సన్నగా తొరుక్కొని దీంట్లో ఈ మిక్చర్లో వేసేయచ్చు. నాకైతే ఇక్కడ నూనె కాగిపోయింది. నేనైతే వడల్లాగా చేసేసుకొని, చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో నేనైతే చిన్న చిన్నగా వేసేస్తున్నాను. లేదు అనుకుంటే మన ఇష్టం వచ్చిన షేప్లో సైజులో చేసుకొని వేసేసుకోవచ్చు ఈ వడల్ని. ఈ వడలు ఎలా కాల్చాలంటే మనం సిమ్ ఫ్లేమ్లోనే కాల్చాలి. అదర్వైజ్ లేకపోతే మనకి నల్లగా అయిపోయి లోపల కచ్చా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మెల్లగా తిప్పుకుంటూ చక్కగా లో మీడియం ఫ్లేమ్లో కా కాల్చుకోవాలి. మనం ఇక్కడ దీనికైతే ఏ చట్నీ అవసరం లేదు, ఉత్తిగా అయినా తినేయచ్చు. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం మసాలా కొంచెం తగ్గించి వేస్తే చాలు. మనం ఇక్కడ మసాలా యాడ్ చేస్తున్నా అనే కా కాబట్టేమో దీనికి మసాలా వడలని పేరు వచ్చింది. సో మీకు ఎలా కనిపిస్తుంది, ఈ పేరు ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. నాకైతే ఈ వడలు చక్కగా వేగినట్టు అనిపించింది. నేనైతే ఇంకో టిప్ ఏంటంటే మనం కొంచెం వైటిష్ బ్రౌనిష్గా ఉన్నప్పుడే తీసేసుకొని సెకండ్ టైం వేస్తాం కదా, ఆ సెకండ్ టైం ఈ ఫస్ట్ టైంని రెండు కలిపేసి వేసేసుకుని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.